నమస్కారం, నేను సహస్ర. జిల్లావానికి స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. నర్సీపట్నంలో బంద్ ప్రశాంతం, ఇంటి పన్నులు తగ్గించాలని డిమాండ్. విశాఖ ఫ్రూట్ మార్కెట్లో ఫుడ్ ఇన్స్పెక్టర్ల దాడులు, 70 దుకాణాల్లో ఏకకాలంలో తనిఖీలు. ప్రత్యేక హోదా కోసం యువకుడి ఆరాటం, కేంద్రం తీరు నిరసిస్తూ విశాఖలో దీక్ష. ప్రశాంతంగా నర్సీపట్నం కౌన్సిల్ సమావేశం, ఇంటి పన్ను తగ్గించాలని తీర్మానం. శ్రీకాకుళంలో కేసులు పెట్టి మానసికంగా హింసించిన చంద్రబాబుతో చేతులు కలపడం భూమా నాగిరెడ్డికి తగదని మాజీ మంత్రి, Vaikapa political bureau high power committee సభ్యుడు తమ్మినేని సీతారాం అన్నారు. వైకాపా కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ తన స్వార్థ ప్రయోజనాల కోసం పార్టీ మారడం తగదని, ఎన్నికల్లో వైకాపా కండువతో గెలిచి పార్టీకి వెన్నుపోటు పొడిచిన నేతలకు కాలం చెల్లిపోయిందని తమ్మినేని అన్నారు. చంద్రబాబుకు దమ్ముంటే జిల్లా వారీగా అభివృద్ధిపై సమీక్షించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో ధనుంజయ్, కేఎల్ ప్రసాద్, సింహ వెంకటరావు, జోగినాయుడు, రమేష్ అన్నారు.
నిన్ను ఇటీవల కాలంలోనే ఎన్ని కేసులు పెట్టించి ఎన్నిసార్లు నిన్ను జైల్లో పెట్టారు. మర్చిపోయినావా భూమా? చెప్పు. ఇవన్నీ గాలిలోకి వదిలేసినావు. స్వార్థ రాజకీయాల కోసం, స్వార్థ ప్రయోజనాల కోసం ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకి, పార్టీ ఉంచినటువంటి నమ్మకానికి నువ్వు వెన్నుపోటు పొడిచి వెళ్ళారు ఈరోజు మీరు. దీని పర్యవసానం చాలా తీవ్రంగా ఉంది. నిన్నగాక మొన్నే చెప్పాం, పత్రికలకి పని లేదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఇలాంటివే రాస్తారు, ఇలాంటి కూతలే కూస్తారని చెప్పిన మనిషివి 3 రోజుల క్రితం నీ స్టేట్మెంటే కదా, 3 రోజుల క్రితం నీ స్టేట్మెంటే. మరి నువ్వు ఎక్కడ కట్టుబడ్డావయ్యా? అయితే ఒకటి, తీసుకున్న ఆ నాయకుడికి, వెళ్తున్న మీకు అక్కడికి సరిపోయింది. దొందు దొందు దోది. తర్వాత జలీల్ ఖాన్, ఆయన నాకు మంచి మిత్రుడే, ఆయనే చెప్పినాడు మునిగిపోతున్నటువంటి పడవలోనికి ఎవడు వెళ్తాడని. మునిగిపోతున్న పడవలోకి తెలిసి తెలిసి ఎందుకు వెళ్ళారో జనానికి వివరణ ఇవ్వండి. వాళ్ళ వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజల ముందు నిలబడి మేము ఈ కారణాల వల్ల మేము వెళ్ళిపోయినామని చెప్పండి.
నేను వెళ్ళిపోయిన తర్వాత బోల్డని కబుర్లు చెప్తారు, జగన్మోహన్ రెడ్డి ఇలా అంటాడు, జగన్మోహన్ రెడ్డి అలా అంటాడు. ఏమయ్యా, జగన్మోహన్ రెడ్డి ఎలా అంటాడో మీకు తెలీదా? మా అందరికంటే ముందు వెళ్ళారు. ఏం భూమానాగిరెడ్డి, మా శోభమ్మ చనిపోయి ఎక్కడుందో కానీ ఈవేళ అమ్మ బతుకుంటే అమ్మ ఆత్మ విల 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 కొట్టుకునేది. శోభా నాగిరెడ్డి గారు ఆ రోజు చెప్పారు, ఆత్మాభిమానం ఉన్నటువంటి వాళ్ళు, ఆత్మగౌరవం ఉన్నటువంటి వాళ్ళు ఎవరు ఈ పార్టీలో మనజాలు లేరని చెప్పని ఆమె బయటకు వచ్చారు. ఇవాళ మీరు వెళ్ళారు, కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు, తర్వాత వైఎస్ఆర్సీపీలోకి.
ప్రభుత్వం రిజర్వేషన్లు సంబంధించిన వ్యవహారంలో అధికార పార్టీ ఓసీ కాపుల పట్ల చూపుతున్న ఉదాసీనత బీసీలకు నష్టం కలిగించే రీతిలో ఉందని, ఈ వ్యవహారాన్ని తిప్పికొట్టడంలో పోరాటాలే శరణ్యమంటూ రాష్ట్రంలో గల అన్ని జిల్లాలకు కుల సంఘాలు సిద్ధమవుతున్నాయి. బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు గత 3 రోజులుగా జిల్లాలో వెనుకబడిన వర్గాలను ఏకం చేస్తూ రానున్న రోజుల్లో ప్రభుత్వాన్ని ఎదుర్కోవడానికి ప్రణాళిక రూపొందిస్తున్నారు. బీసీలకు అన్యాయం తలపెడితే రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేపడతామని హెచ్చరించారు.
ఆయన మరి ఈ రోజున 59వ జయంతి వేడుకల సందర్భంగా శ్రీకాకుళం మా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా వారికి నివాళులర్పించడం జరిగింది. మరి మా నాయకులందరూ కూడా మరి ఎర్రన్నాయుడు గారిని ఎంతో అభిమానంతో, ఎందుకంటే ఆయనకి పార్టీలకి, కులాలకి, మతాలకి అతీతంగా ఉండి ప్రజలకు సేవ చేసేటువంటి వ్యక్తి ఎర్రన్నాయుడు. ఎందుకంటే ఆయన మనం కోల్పోవటం అనేది దురదృష్టకరమైన సంఘటన. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా మంచి పేరు ప్రఖ్యాతులు గడించి ఒక విజనన నాయకుడిలాగా, బుల్లెట్ లాగా దూసుకుపోయినటువంటి నాయకుడిని కోల్పోయి మనం ఇవాళ మళ్ళీ తల్లిదండ్రులు పోతే పిల్లలు ఏ విధంగా అనాథులుగా ఉంటారో ఇవాళ శ్రీకాకుళం జిల్లాయే కాదు, ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అందరూ కూడా ఆయనకి ఘనమైనటువంటి నివాళులు ఇవాళ అర్పిస్తూ ఉన్నారు. వారి కుటుంబంతో నాకు మరి దాదాపు 85 నుంచి కూడా సంబంధాలు ఉన్నటువంటి పరిస్థితి కూడా తెలియజేస్తూ ఈరోజు నేను ఒక రకంగా బాధగా ఉన్నా కూడా మరి ఆయన జన్మదినోత్సవ వేడుకలో పాల్గొనడం అనేది నేను కూడా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. పోతే ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం కాపు సామాజిక వర్గాన్ని బీసీలో చేర్చాలనేటువంటి ఎన్నికల్లో మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాన్ని వారి రోజున మరి రాష్ట్ర స్థాయిలో కూడా దీన్ని ఒక తీవ్రమైనటువంటి ఆందోళన కలిగించే విధంగా మరి కాపులు బీసీలో చేర్చాలని అంశం వాళ్ళ హాట్ టాపిక్ అయినటువంటి పరిస్థితుల్లో మరి రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కూడా మేము ఇటీవల 102 కులాలతో ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని విజయవాడలో ఏర్పాటు చేయటం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్త కలెక్టరేట్ అని కూడా ముట్టడి కార్యక్రమం జరిగింది. అదేవిధంగా ఒక్కరోజు నిరాహార దీక్ష కార్యక్రమం కూడా చేయటం కూడా జరిగింది.
దివంగత ప్రజానేత కింజారపు ఎర్రంనాయుడు 59వ జయంతిని పురస్కరించుకుని ప్రశాంతి వృద్ధాశ్రమంలో టీడీపీ పార్లమెంటరీ పార్టీ కార్యదర్శి నౌపాడ సత్యనారాయణ, ఆయన తండ్రి రామకృష్ణరావు ఆధ్వర్యంలో అన్నదానం చేశారు. వృద్ధులకు పండ్లు, మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పేదలకు, వృద్ధులకు సహాయం అందించడం ద్వారా అసలైన సంతృప్తిని పొందవచ్చని అన్నారు.
ఎర్రన్నాయుడు అంటే మా కుటుంబ సభ్యులు ఆయన ఒకరు. ఆయన నలుగురు అన్నదమ్ములు, మా నలుగురు అన్నదమ్ములు అలా కలిసి చిన్నప్పటి నుంచి అలాగా ఎమ్మెల్యే నుండి మాకు అలాగ వచ్చింది. సత్యనారాయణ 10th class చదువుతున్నప్పటి నుంచి అతనితో ఇదయ్యారు. ఆయనకి ఏ అభ్యంతరం లేదు, మంచి లేదు, చెడ్డ లేదు, ఏదీ లేదు. అలాగ ఇప్పటి వరకు కూడా అలాగే కుటుంబ సభ్యుల్లో మేము ఒకరు, మా కుటుంబ సభ్యుల్లో వారొకరు, అలాగే ఉంటున్నాం. కానీ మాకు అదే ఇంకొక పార్టీ కానీ మంచి కానీ చెడ్డ కానీ అటువంటి అభిప్రాయం లేదు. పేరు అండి? నా పేరు.
గిరిజన ప్రాంతాల అభివృద్ధి ధ్యేయంగా తెలుగుదేశం ప్రభుత్వం పనిచేస్తుందని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి రావెల కిషోర్ బాబు అన్నారు. పార్వతీపురం ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో జరిగిన చంద్రన్న రుణమేళ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి గిరిజనులు ఆర్థికంగా ఎదగాలనే లక్ష్యంతో రుణాలు మంజూరు చేస్తున్నామని తెలిపారు. గత ప్రభుత్వాలు ఎస్సీ, ఎస్టీ వెనుకబడిన తరగతి వారి అభివృద్ధిని విస్మరించాయని, చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ప్రభుత్వం వేల కోట్ల నిధులు వెచ్చించారన్నారు. ఈ కార్యక్రమంలో Bobbili Chiranjeevi, MLC Jagadish, chairperson Sridevi, ZPTC Swathi Ramu తదితరులు పాల్గొన్నారు.
పడకల హాస్పిటల్ని నేను మంత్రి కామినేని శ్రీనివాస్ గారితో మాట్లాడి ఆ ఫైల్ ఎక్కడుందో వెతికి తీసి ఆ హాస్పిటల్ శాంక్షన్ చేయడానికి అవసరమైతే ముఖ్యమంత్రి గారిని కూడా అభ్యర్థించి ఆ హాస్పిటల్ని శాంక్షన్ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అటువంటి మున్సిపాలిటీస్ ఈ జిల్లాలో ఎన్ని మున్సిపాలిటీస్ ఉన్నాయో అన్ని మున్సిపాలిటీస్ కూడా ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ ద్వారా ఒక్కొక్క మున్సిపాలిటీకి 2 కోట్ల రూపాయల చొప్పున శాంక్షన్ చేస్తాము. వాటి ద్వారా మీకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలను మీరు అభివృద్ధి చేసుకోండి అని చెప్పేసి నేను తెలియజేస్తాను.
ఇవాళ ఏదైతే మనం ప్రభుత్వం సీరియస్ గా పేదరికం ఉండకూడదని, పేదరికం లేని సమాజాన్ని సృష్టించాలని ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన 2700 కిలోమీటర్ల పాదయాత్ర చేసి ప్రతి ఒక్కరిని కలుసుకుంటే ఆ రోజు పేదలందరినీ కలిసేటప్పుడు నిజమైన పేదరికం ఈ రాష్ట్రంలో పోవాలంటే ఎంతైనా కష్టపడాలని ఆలోచనతో ఈరోజు ఏదైతే 7 మిషన్లు, 5 గ్రిడ్లు, 5 క్యాంపెయిన్ మోడల్తో మన రాష్ట్రాన్ని మరి రెండంకెల అభివృద్ధిని సాధించాలని.
విజయనగరం ఉత్తరాంధ్ర ప్రజల క్షేమం కోరుతూ విజయనగరంలో కొలువు తీరిన ఉత్తరాంధ్ర కల్పవల్లి శ్రీ పైడితల్లి అమ్మవారికి ఈ రోజు ప్రత్యేక అలంకరణలతో వైభవంగా పూజలు నిర్వహించారు. అమ్మవారికి ప్రత్యేక అలంకరణ చేయడం ఆనవాయితీగా వస్తుంది. అందులో భాగంగా ఉదయం స్వీట్లు, పళ్ళతో నైవేద్యం సమర్పించి పూలతో అమ్మవారిని అలంకరించి ఆలయ ఈవో ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆ అమ్మవారిని దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఏసీ భానురాజు గారి టైంలో అమ్మవారి విజయనగరం పైడితల్లమ్మగా మన ఉత్తరాంధ్ర కలపతల్లి చాలా ఇదిగా వైభవంగా చేస్తాను. ఎప్పుడు కానీ స్వీట్లు పెట్టాం. ఈరోజు గణేష్ స్వీట్ అంటే గణేష్ స్వీట్ వాళ్ళు కలిసి ఈ స్వీట్లన్నీ పెట్టారు. అమ్మవారిని ఎంతో నిండుగా చూపిస్తాను. అందరికీ కూడా చాలా తెలియాలని, ఉత్తరాంధ్రలో పైడితల్లి అమ్మవారి గుడి తెలియాలని ఎంతో ఇదిగా చేస్తున్నారు మా భానురాజు గారు. ఆయన టైంలో ఇంకా అభివృద్ధి చెంది ఇంకెంతో ఇదిగా చేస్తారు. అలాగే దేవాలయం కూడా ఈ సంవత్సరం ఇంప్రూవ్ చేద్దామని చూస్తాను. చాలా చేస్తాం. ఈ సంవత్సరం పండగ చాలా బాగా జరుగుతుందని కలిసి అందుకే ఈ స్వీట్లు ఇవన్నీ పెట్టి రకరకాల పళ్ళుతో పెట్టి చేస్తున్నాం. మరి అందరికీ ప్రజలందరూ దర్శించుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. వారానికి ఐటమ్ పెట్టి విజయనగరం ఉత్తరాంధ్ర కల్పవల్లి శ్రీ పైడితల్లి అమ్మవారికి అందరికీ తెలియాలని, ప్రజలకి ఎంతో ఇక్కడ వైభవంగా జరుగుతుందని ఎంతో ఇదిగా చేసి, అలాగే ఏసీ గారు కూడా భానురాజు గారు కూడా మేము ఏం చేసినా కాదనలేదు, ఆయన చేస్తున్నారు. ఆయన కూడా ఫుల్ కోఆపరేట్ చేస్తున్నారు. కనుక అమ్మవారి గుడి ఇంకా ఇంప్రూవ్ అవ్వాలని కోరుతూ జయ పైడి మామ.
సుమారు 60 భాషల్లో ముద్రించబడిన ముస్లింల పవిత్ర గ్రంథం ఖురాన్ను తెలుగులోకి కూడా అనువదించడం జరిగిందని, ప్రతి ఒక్కరూ ఖురాన్ చదివి పవిత్రులు కావాలని జమాతే ఇస్లామీ హింద్ అనే సంస్థ పేర్కొంది. అవినీతి, అశాంతి, మద్యపానం, లంచగొండుతనం, ఉగ్రవాదం లాంటి అనేక సమస్యలను ఎదుర్కొంటుందని, వీటికి పరిష్కారాలను ఖురాన్ బోధిస్తుందని తెలిపారు. విజయనగరం ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో సంస్థ ప్రతినిధులు మాట్లాడుతూ ఖురాన్ అరబీ భాషల్లో మాత్రమే ఉందని, తెలుగులో లేకపోవడం వలన బాధపడుతున్నారని, అందుకే తెలుగులోకి కూడా తీసుకొచ్చామని జమాతే ఇస్లాం హింద్ సంస్థ తెలిపింది.
సకల ఆకాశ గ్రంథాలు ఏవైతే ఉన్నాయో సృష్టికర్త ద్వారా పంపించబడిన ఆ గ్రంథాల్లో చిట్ట చివరి గ్రంథం దివ్య ఖురాన్. ఈ ఖురాన్ గ్రంథాన్ని పరిచయం చేయడం గల వెనుక ఉద్దేశం ఏమిటంటే, నేడు ప్రపంచం ఎదుర్కొనేటువంటి ఏ సమస్యలైతే ఉన్నాయో అవినీతి, లంచగొండితనం, అశాంతి, వ్యభిచారం, నగ్నత్వం, విశృంఖలత్వం, మద్యపానం, అనైక్యత, అనైతికత, ఇలాంటి ఏ రుగ్మతలైతే ఉన్నాయో వాటికి ఒక చక్కటి పరిష్కారాన్ని ఈ గ్రంథం మానవాళికి అందజేస్తోంది.
అయితే ఈ గ్రంథం స్వయంగా అరబీ భాషలో ఉండడం, దీని తెలుగు అనువాదం అందుబాటులో ఉంది అనేటువంటి విషయం ప్రజలకు తెలియకపోవడం కూడా ఈ గ్రంథం పట్ల లేక ఇది బోధించేటువంటి ధర్మం పట్ల అపోహలు కలగడానికి కారణమయ్యాయి. కనుకనే ఈ దివ్య ఖురాన్ గ్రంథం తెలుగు అనువాదం కూడా ఈరోజు ఉంది. దాన్ని ప్రజల అందుబాటులోకి తీసుకొచ్చినట్లయితే ఇస్లాంను అవగాహన చేసుకోవడానికి చాలా సులభతరం అవుతుందనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క ఖురాన్ యొక్క ఉద్యమం ప్రారంభించడం జరిగింది. అయినటువంటి సందేశాన్ని మానవాళికి అందజేస్తోంది. ఇది ప్రేమ ద్వారా, దయతో, సహనం ద్వారా, బోధన ద్వారా, హితవు ద్వారా ప్రజలకు వారి మనసుల్ని వారి ఆలోచనల్ని మార్చే ప్రయత్నం చేయమంటుంది తప్ప బలవంతంగా ఎంత మాత్రం కూడా ఎవరిని హింసించడానికి కానీ లేక బలవంతపు మత మార్పిడికి పాల్పడడం కానీ ఖురాన్ ప్రకారంగా నిషేధించబడింది. లా ఇక్రాహ ఫిద్దీన్ అనేటువంటి ఒక వాక్యంలో ధర్మంలో బలాత్కారం లేదు అనే విషయం చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇది జమాత్ ఇస్లామీ హింద్ గత 70 సంవత్సరాల నుంచి భారతదేశంలో నైతిక విలువల గురించి.
ఎన్డీఏ మూడో బడ్జెట్లోనైనా ఆంధ్రప్రదేశ్కు స్వయం ప్రతిపత్తి కల్పించాలని ప్రత్యేక హోదా సాధన సమితి డిమాండ్ చేసింది. ఈ మేరకు విశాఖలో ఏర్పాటు చేసిన రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరైన సిపిఐ నేత రామకృష్ణ, ఆంధ్ర మేధావుల ఫోరం అధ్యక్షుడు చలసాని శ్రీనివాస్ విభజన చట్టంలోని హామీలను నీరు కారిస్తే ఉద్యమాలు తప్పవని హెచ్చరించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దాగుడు మూతలు మాని విభజన హామీలను నెరవేర్చాలని వారు కోరారు.
ఇప్పుడు ప్రవేశపెట్టబోయేది కేంద్ర ప్రభుత్వం మూడో బడ్జెట్, ఇక మిగిలింది 2 బడ్జెట్లు. ఈ బడ్జెట్ లోపలన్నా సరే పూర్తి రాయితీలతో సహా ప్రత్యేక తరగతి హోదా, విభజన హామీలన్నిటి అమలు కోసం నిర్దిష్టంగా గనక చర్యలు తీసుకోకపోతే తీరని అన్యాయం జరుగుతుంది. అడుగు అడుగున అవమానాలు జరుగుతున్నాయి ఆంధ్ర ప్రజలకి. ఒక్క భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏదైతే చెప్పుకున్నారో 1,90,000 ఇళ్ళు, అలాగే మిగతా 1-2 కార్యక్రమాలు అయితే మిగతా ఇంట్లో నిర్లిప్త వైఖరితో ఉంది. ఇవాళకి ఇవాళ 681 పట్టణాల స్థాయికి తమిళనాడులో ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఉపాధి పథకాన్ని ప్రవేశపెట్టి తెలుగు 2 రాష్ట్రాలకి 125 ఇచ్చారు. ఇంతకన్నా సిగ్గుచేటు, అసమర్థత ఇంకెక్కడా లేదు. 9 కోట్ల మంది ఉన్న 2 తెలుగు రాష్ట్రాలకి 125 పట్టణాలకిను మేజర్ పంచాయతీలకు ఇచ్చి తమిళనాడులో 681కి కేటాయించారు నిన్నటికి నిన్న. ఏమని అర్థం చేసుకోవాలి ఈ కేంద్ర ప్రభుత్వాన్ని? రాష్ట్ర ప్రభుత్వం కూడా నిర్లిప్త వైఖరి ప్రదర్శిస్తూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు చూడవలసింది మీరు చూశారు. ఇక్కడి నుంచి కనుక ఆలస్యం చేస్తే రాష్ట్ర ప్రజలకి వచ్చే భావితరాలకి తీరని అన్యాయం చేసినట్టే. డిఎస్సి ఉద్యోగాలు 9,089 ఉద్యోగాలు ప్రకటించి ఇంతవరకు 2 సంవత్సరాల్లో ఒక్క ఉద్యోగం రాని పరిస్థితులు ఉన్నాయి యువత.
ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక కేటగిరీ హోదా కల్పిస్తామని పార్లమెంట్లో హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని అమలు చేయడంలో కేంద్ర ప్రభుత్వం పూర్తి వైఫల్యం చెందింది. బీహార్ ఎన్నికల ముందు 1,00,000 కోటి వేల రూపాయలు వారికి వాగ్దానం చేశారు. ఇప్పుడు తమిళనాడుకి ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి అక్కడ వాగ్దానాలు చేస్తున్నారు. అందుకని ఎన్నికలు ఎక్కడుంటే అక్కడ మనకి ఎన్నికలు లేవు కాబట్టి మనకి ఏమీ రావు. కాబట్టి ప్రభుత్వం చెప్పేటువంటిది స్పెషల్ ప్యాకేజ్ వస్తుంది, ప్యాకేజ్ కూడా ఏమి రాదు. అందుకని నీకు పోట్లాడే సత్తా ఉందా లేదా, అలాగే ప్రజలందరూ అన్ని పార్టీలను కూడా కలుపుకొని ఆంధ్ర ప్రజల్ని ప్రదేశం యావత్తుని ఐక్యం చేసి తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు అధికారంలో ఉంది కాబట్టి ప్రజానీకానికి ఏమాత్రం హక్కులు సాధించాలన్నా కూడా అట్లా ప్రయత్నం అనేటువంటి చేయాలి. పోలవరం 36,000 కోట్లు అవుతుంది, 2018 నాటికి అవుతుందన్నారు. అదే నాలుగు మట్టి తీయడం కాదు, 90 మీటర్ల లోతు నుంచి కాంక్రీట్ డయాఫ్రేమ్ చేయాలి. ఇంతవరకు మొదలు పెట్టలేదు నువ్వు. అందుకని ఆ పోలవరం వాగ్దానం ఏమీ అవ్వలేదు.
పదండి ముందుకు అంటూ శ్రీశ్రీ సమాజాన్ని ఉత్తేజపరిస్తే వెనుముక లేని ప్రత్యేక హోదా ఆవశ్యకతను తెలియజేస్తూ విశాఖలో ఓ యువకుడు న్యాయ పోరాటానికి సిద్ధపడ్డాడు. జీఎంఎస్సీ గాంధీ విగ్రహం వద్ద ఒకరోజు నిరాహార దీక్షకు దిగిన స్వామిరాజు అనే యువకుడు ప్రత్యేక హోదా కోసం జాతీయ స్థాయిలో గలమెత్తాడు. ఎన్నికల సమయంలో ప్రత్యేక హోదా ఇస్తానని మోదీ ప్రకటనకు ఓటేశానని, ఇప్పుడు కేంద్రం ఆ దిశగా ఆలోచన చేయడం లేదని యువకుడు వాపోయాడు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు స్వామిరాజ్. నేను ఒక సామాన్యుణ్ణి. నేను వేసిన ఓటు హక్కు కోసం, నేను వేసిన ఓటు అంటే మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు మన స్టేట్కి స్పెషల్ స్టేటస్ ఇస్తానన్నారు, ప్రత్యేక హోదా ఇస్తానన్నారని చెప్పి ఓటేశానండి. అది ఈ రోజు వరకు జరగలేదు. అది ఇచ్చుంటే నాలాగా చదువుకున్న వాళ్ళు చాలామంది బిజినెస్ ఇన్వెస్టర్స్ మన స్టేట్లో డబ్బులు పెట్టడానికి రెడీగా ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు మనకి ఆ స్పెషల్ స్టేటస్ ఇచ్చుంటే ఈరోజు మన పక్క రాష్ట్రానికి వెళ్ళి బతకాల్సిన అవసరం వచ్చేది కాదు. ఇప్పుడు మాకు వెళ్ళాలనే ఆలోచన వచ్చేది కాదు. ఈరోజు నేను చాలా ఇబ్బంది పడుతున్నానండి. ఈరోజు 10 లక్షలు ఇక్కడ ఇన్వెస్ట్ చేద్దాము అనుకుంటే ఇక్కడ డబ్బులు వస్తాయా రావా అనే బాధలో ఉన్నాం మేము. అదే హైదరాబాద్ వెళ్ళిపోతే అక్కడ డబ్బులు వస్తాయండి, ఖచ్చితంగా వస్తాయి. ప్రతి ఒక్కరు ఇక్కడ నుండి బ్యాగ్ పట్టుకొని హైదరాబాద్ వెళ్తున్నారు తప్ప ఇక్కడ బతుకుదాం అనే వాళ్ళు ఎవరూ లేరు. ఈరోజు రాష్ట్రం ఏదో డెవలప్ అయిపోతుంది అంటున్నారు, ఏదీ లేదండి. నిజంగా రాష్ట్రం డెవలప్ అయ్యేలాగా ఉంటే ఈ పాటికి మాలాంటి వాళ్ళు ముందుకు రారు. ఇప్పుడు నేను ఒక్కడనే వచ్చాను అంటున్నారు, నా వెనకాల చాలామంది సపోర్ట్ చేశారండి నన్ను ఈరోజు ఇలా కూర్చోడానికి కారణం. ప్రతి ఒక్కరికి ఈ విషయం చెప్పాను, అందరికీ ఆ బాధ ఉంది. కానీ ఎవరు ముందుకు రాలేకపోవడానికి కారణం వాళ్ళకి పర్సనల్ రీజన్స్ ఉన్నాయి. తెల్లారి నుండి రాత్రి వరకు వాళ్ళు పని చేసుకోవాలి, వాళ్ళు డబ్బులు సంపాదించాలి. ఈరోజు నేను డబ్బులు సంపాదించాలనే కాదు, నా స్టేట్ డెవలప్ అయితే నేను చాలా బాగుంటానని కోరుకుంటున్నాను. ఇదే విధంగా నా దగ్గర 4-5 పాయింట్లు ఉన్నాయండి. అందులో ఒక పాయింట్, అసలు వైన్ షాపులు తెల్లారి 6 గంటలకు ఎందుకు తెరవాలండి? మెడికల్ షాపులు కూడా తెరవట్లేదు, 6 గంటలకు వైన్ షాపులు తెరవాలంటున్నారు. దానివల్ల పోలీసులు ఎంతమంది ఇబ్బంది పడుతున్నారండి. తెల్లారే డైలీ లేబర్ ఇబ్బంది పడుతున్నాడు, ఆ తాగి ఆ వచ్చిన డబ్బులు పాడు చేసుకుంటున్నాడు, అది స్టూడెంట్ కాలేజ్ ఎగ్గొట్టి మరీ తాగుతున్నాడు.
మిడిల్ క్లాస్ వాడు తాగడండి, రిచ్ ఫెలో తాగడండి, తెల్లారగట్ల సాయంత్రాలే తాగుతారు వాళ్ళు. కానీ పాడైపోయేది స్టూడెంట్, లేబరే. అసలు డైరెక్ట్గా స్టేట్కి బైఫర్కేట్ చేసేస్తున్నానని ఒక పొలిటీషియన్ ఎలాగండి ఇస్తాడు, బిల్ పాస్ చేస్తాడండి? గట్టిగా 70% ఓటింగ్ నడుస్తుంది ఈ రోజుల్లో, అందులో 40% మెజారిటీతో గెలుస్తున్నారు.
ఉత్తరాంధ్ర జర్నలిస్ట్ ఫ్రంట్ బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుడుతోంది. జర్నలిస్ట్ సమస్యలతో పాటు సమాజ అభివృద్ధి బాటలు వేసేందుకు కంకణం కట్టుకున్న జర్నలిస్ట్ ఫ్రంట్ సమన్వయ యాత్రకు పయనమవుతుంది. ఉత్తరాంధ్ర జిల్లాలో 41 రోజుల పాటు 2000 కిలోమీటర్ల మేర యాత్ర సాగుతుందని ఫ్రంట్ అధ్యక్షుడు వర్మ తెలిపారు. 144 గ్రామాల మీదుగా బ్యాక్ ర్యాలీ నిర్వహిస్తామని చెప్పిన ఆయన ఉత్తరాంధ్రలో జర్నలిస్టులు తలెత్తుకుని తిరిగేలా కార్యక్రమానికి రూపకల్పన చేస్తామన్నారు. కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి నాగేశ్వరరావు, ఇతర సభ్యులు పాల్గొన్నారు.
మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ, ఇదేదో ఉత్తరాంధ్ర జర్నలిస్ట్ ఫ్రంట్ యొక్క కార్యక్రమం అనుకోవద్దండి, ఇది మనందరి జర్నలిస్టుల కార్యక్రమం. ఈరోజు సమాజంలో జర్నలిస్టుల యొక్క పాత్ర ప్రజాస్వామ్యంలో చాలా కీలకంగా మారినటువంటి నేపథ్యంలో జర్నలిస్టులందరూ ఏ ఏ సంస్థల్లో పనిచేస్తారో ఆ సంస్థలు రాజకీయాలతో, వ్యాపారాలతో, కార్పొరేటీకరణతో అనేక విధాల యాజమాన్యాలు ఒక పక్క వెళుతున్న సందర్భాల్లో క్రింది స్థాయిలో పనిచేసే జర్నలిస్టులు మనమందరం, ముఖ్యంగా వర్కింగ్ జర్నలిస్టులుగా, అసలైన అక్షరసేనగా మన జీతాల కోసమో మన సంక్షేమం కోసమో కాకుండా ఓ సామాజిక బాధ్యతతో వెనుకబడిన ప్రాంతమైనటువంటి ఉత్తరాంధ్ర జిల్లాల్లో శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లా, విశాఖ జిల్లా, ఈ ప్రాంతాల్లో వెనుకబడిన ప్రాంతానికి సంబంధించి వలస కార్మికుల బాధల పట్ల, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనుల బాధల పట్ల, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకారుల సమస్యల పట్ల, గ్రామీణ ప్రాంత రైతాంగం సమస్యల పట్ల వీటన్నిటినీ అధ్యయనం చేయడానికి జర్నలిస్టులుగా, వృత్తిరీత్యా జర్నలిస్టులుగా ఉన్నాం. ప్రవృత్తి కూడా అదే కావాలి. సామాజిక బాధ్యతే ప్రధాన ధ్యేయంగా దాదాపు 3 సంవత్సరాల నుంచి ఉత్తరాంధ్ర జర్నలిస్ట్ ఫ్రంట్ జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో శక్తి మేరకు మీరందరూ గర్వంగా ఫీల్ అయ్యే విధంగా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు, ప్రజా
ఈ యాత్ర అయిన తర్వాత 41 రోజులు పూర్తయిన తర్వాత విశాఖపట్నంలో ఉన్న ప్రతి జర్నలిస్టు, 3 జిల్లాల్లో ఉన్న జర్నలిస్టు గర్వంగా చెప్పుకునేటట్టుగానే ఉంటుంది. కానీ ఇది ఎలాంటి వేరే విధంగా ఉండదు. ఇది ప్రతి జర్నలిస్టు గర్వంగా విశాఖపట్నం నుంచి ఒక మైలురాయి, ఒక కీర్తి పతాక ఎగిరే స్థాయిలోనే ఉంటుంది. ఎందుకంటే 114 మండలాల్లో జరిగే ఈ యాత్ర వల్ల ప్రతి జర్నలిస్ట్ని కలవటం, జర్నలిస్ట్ ద్వారా సామాజిక సమస్యను తెలుసుకోవటం, ప్రతి మండలంలో రూరల్ గ్రౌండ్ స్థాయి, క్షేత్రస్థాయిలో మనం పరిశోధన చేయటానికి ప్రతి జర్నలిస్ట్కి ఉపయోగపడే విధంగా ఈ యాత్ర ఉంటుంది. ఈ యాత్ర చేయటానికి అవసరమయ్యే నిధులు మనం కానీ, ఈ అవసరమయ్యే ఎక్స్పెండిచర్ కానీ ఎవరిని మనము దాతల రూపంలో కానీ లేకపోతే డొనేషన్ రూపంలో కానీ కూడా చేయటం లేదని ప్రత్యేకంగా జర్నలిస్టులకు తెలియజేయడం జరుగుతుంది.
విశాఖ కేంద్రంగా ప్రత్యేక రైల్వే జోన్ సిద్ధమనుకున్న సమయంలో మరో అంశం ఉత్తరాంధ్ర ప్రజలను కలవరపరుస్తుంది. కేకే లైన్తో కూడిన ప్రత్యేక జోనే కావాలంటూ సంపత్ వినాయక టెంపుల్ వద్ద కొబ్బరికాయలు కొట్టి పూజలు చేశారు. పొలిటికల్ జేఏసీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని తుంగలో తొక్కేశారని ఆవేదన వ్యక్తం చేసిన జేఏసీ ప్రతినిధులు ఈ బడ్జెట్ సమావేశంలోనైనా రైల్వే జోన్ ఇవ్వాలని, అది కూడా కేకే లైన్తో కూడి ఉండాలంటున్నారు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన నేపథ్యంలో ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారంగా భారతదేశ ప్రభుత్వం 6 నెలల్లో జోన్ ప్రకటిస్తామని చెప్పేసి కూడా స్పష్టంగా ఆ యొక్క చట్టంలో పేర్కొనడం జరిగింది. మరి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చి 2 నెలలు కావస్తున్న నేటి వరకు కూడా విభజన హామీలు కానీ ప్రత్యేక జోన్ కానీ నేటి వరకు కూడా ప్రకటన చేయలేదు. మరి నేటి నుంచి బడ్జెట్ సమావేశాలు ఢిల్లీ వేదికగా పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి రేపు 25వ తారీఖున కేంద్ర రైల్వే బడ్జెట్ను ప్రవేశపెడుతున్నారు. కాబట్టి దశాబ్దాలుగా ఎన్నో ఏళ్లుగా ఉత్తరాంధ్ర ప్రజలైనటువంటి కోటి మంది ప్రజల యొక్క ఆకాంక్ష, చిరకాల వాంఛ అయినటువంటి ప్రత్యేక జోన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఉద్యమాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ నేపథ్యంలో రేపు 25వ తారీఖున కేంద్ర రైల్వే మంత్రి అయినటువంటి సురేష్ ప్రభు గారు విశాఖపట్నం కేంద్రంగా 4 డివిజన్తో కలిపినటువంటి జోన్ని ప్రకటించాలి. అదేవిధంగా ఆర్ఆర్బి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డును పెండింగ్ ప్రాజెక్టులకి నిధులు, అదనపు ట్రైన్స్, అదనపు లైన్లు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ విద్యార్థి జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున విశాఖపట్నంలో ఉన్నటువంటి సంపత్ గుడి ఆలయం వద్ద ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించి 101 కొబ్బరికాయలు కూడా కొట్టడం జరిగింది. ముఖ్యంగా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, విభజన హామీలన్నిటి కూడా చట్టబద్ధత కల్పించాలి, విభజన హామీలన్నీ కూడా అమలు చేయాలి. లేని యెడల కేంద్ర మంత్రులకి 25 మంది ఎంపీలు కూడా విమానాశ్రయం వద్ద రాళ్లతోనూ కోడిగుడ్లతోనూ టమాటాలతో కూడా మేము దాడి చేస్తామని చెప్పేసి కూడా ఇందు మూలంగా హెచ్చరిస్తున్నాం.
నర్సీపట్నం మున్సిపాలిటీ సర్వసభ్య సమావేశంలో మున్సిపల్ చైర్పర్సన్ చింతకాయల అనిత అధ్యక్షతనలో పదవ అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన అంశాలను కౌన్సిల్ ఏకగ్రీవంగా ఆమోదించింది. ఇంటి పన్నులకు సంబంధించి పన్నులను ప్రజలకు పెనుభారమైనందున తగ్గించాలని ప్రభుత్వాన్ని కోరుతూ కౌన్సిల్ ఏకగ్రీవ తీర్మానాన్ని మంత్రి అయ్యన్న పాత్రుడు ద్వారా ప్రభుత్వానికి పంపుతున్నట్లు చైర్పర్సన్ అనిత తెలిపారు. అనంతరం వార్డులో నెలకొన్న పలు సమస్యలపై సమావేశంలో చర్చించారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ సన్యాసి పాత్రుడు, కౌన్సిల్ సభ్యులు, పురపాలక సంఘ అధికారులు పాల్గొన్నారు.
వాతావరణం ఈ కార్యక్రమం చాలా జరిగిందంటే సాధారణంగా మరి ఇది చాలా హాట్ టాపిక్ నర్సీపట్నంలో అన్ని వర్గాల నుంచి కూడా వ్యతిరేకత వచ్చింది, అన్ని పార్టీ నుంచి వ్యతిరేకత వచ్చింది. ఈ విషయంలో మాత్రం ఎవరు బాధపడేది ఏమీ లేదు. అందరికీ ఈ విషయంలో ఎవరి మీద కక్ష సాధింపులు ఏమీ లేదు. ఇది ముఖ్యంగా ప్రజలకు సంబంధించిన విషయం కాబట్టి హౌస్ ట్యాక్స్ వరకు కూడా ఇళ్ళ వరకు చాలా మంది కళ్ళ జరుగుతుంది. 70% హ్యాపీగానే ఉన్నారు, 30% హౌస్ ట్యాక్స్ ఇబ్బందికరమైన విషయాలు ఉన్నాయి. కమర్షియల్గా చాలా వ్యత్యాసం కనబడుతుంది కాబట్టి మరి ఆ విషయంలో అందరూ బాధపడుతున్నాం. అన్ని పార్టీ వారు పబ్లిక్ అందరూ ఉన్నారు కాబట్టి మరి దాంట్లో ప్రెస్టేజియస్గా తీసుకున్నాం కాబట్టి అన్ని పార్టీ వారు కూడా నేను ఆహ్వానిస్తున్నాం. ఈ తీర్మానం విషయం తీర్మానం చేసిన తర్వాత మరి అందరూ కూడా సహకరించాలి. మరి ప్రశాంతమైన వాతావరణం తీసుకొద్దాం, నర్సీపట్నాన్ని తీసుకొచ్చి అందరం కూడా పెద్దలు అయిన పెద్ద గారు వచ్చిన తర్వాతే అతని మీద ఒత్తిడి తీసుకొచ్చి అవసరం అనుకుంటే దీన్ని మళ్ళా అన్ని క్లారిటీ కూడా వచ్చింది. ప్రెస్ వాళ్ళు కూడా మేము మా తీర్మానం కాపీలు కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. దాని మీద మీరు క్లియర్గా అదే తీర్మానం పొందుపరుస్తున్నాం. దాంతో వైఎస్ఆర్ పార్టీ వారు కూడా ఇచ్చిన తీర్మానం కూడా పొందుపరిచి ఆ 2 పాయింట్లతో మేము ఇమీడియట్గా ఈ రోజే చైర్మన్ గారి లెటర్ ఫ్యాక్స్ ఇవ్వడం జరుగుతుంది మినిస్టర్ గారికి.
ట్యాక్స్ల గురించి నెల రోజులు బట్టి చాలా రాగడి జరుగుతుంది. దాని మీద వేళ తీర్మానం కూడా చేసి పంపడం జరుగుతుంది. ఏకగ్రీవంగా ఆమోదించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాకైతే ఈ హౌస్ ట్యాక్స్ గురించి పెంచడం గురించి అందరూ ఒక ఏకగ్రీవంగా అందరూ అన్ని పార్టీల వారు కూడా గొడవ చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వం ఉన్నప్పుడు మున్సిపాలిటీని నర్సీపట్నాన్ని మున్సిపాలిటీ చేస్తున్నప్పుడు ఈ ప్రజలందరూ కూడా కాదు, ఈ నాయకులందరూ కూడా ఎందుకు ఇవి ధర్నాలు అవి చేయలేదు అని చెప్పి నేను వాళ్ళు అడుగుతున్నాను. ఆ రోజే అందరూ కలిసికట్టుగా ఉండి.
విశాఖలోని హోల్సేల్ ఫ్రూట్ మార్కెట్లో ఫుడ్ ఇన్స్పెక్టర్లు దాడులు జరిపారు. సహజ సిద్ధమైన ఫలాలను రసాయనాలతో మగ్గపెడుతున్నారన్న ఆరోపణల నేపథ్యంలో 8 బృందాలు ఏకకాలంలో మార్కెట్లో తనిఖీలు నిర్వహించారు. దాదాపు 70 దుకాణాల్లో దాడులు జరిగాయి. కొన్ని చోట్ల రసాయనాలతో పండ్లను మగ్గపెడుతున్నారని అనుమానాలు వ్యక్తమయ్యాయి. వ్యాపారుల అక్రమాల పూర్తి స్థాయి దర్యాప్తు చేస్తామని, దోషులను తేలితే కఠిన చర్యలు తప్పవని అధికారులు హెచ్చరించారు.
మీరు మాట్లాడంగానే కట్ చేసి తీసుకెళ్ళిపోతున్నారు అందరూ.
ప్రపంచ ప్రఖ్యాత మెజిషియన్ పిసి సర్కార్ జన్మదినం సందర్భంగా నిర్వహించే ప్రపంచ ఇంద్రజలం దినోత్సవం విజయనగరంలో ఘనంగా జరిగింది. విజయనగరం పట్టణంలో లయన్స్ క్లబ్లో ఏర్పాటు చేసిన మెజిషియన్స్ డే కార్యక్రమంలో ముఖ్య అతిథిగా DSP AV Rahana, traffic DSP Rajeswararao, పలువురు మెజిషియన్లు పాల్గొన్నారు. అద్భుతమైన విన్యాసాలతో ప్రజలను మెప్పిస్తూ ఆనందపరిచారు. ఈ కార్యక్రమాన్ని ఇద్దరు మెజిషియన్లు పోలీసులు అభినందించారు.
भी अलग लगे, कुछ भी, कोई कार्ड डुप्लीकेट हो, पेस्टिंग, मेरा टैबलेट ही इस एड को आप सब टैब शायद ढूंढ नहीं पाया, देखते हैं अब मिला है। अच्छा, क्या can you please tell me कि कोई भी सिमिलैरिटी है उसमें, मैजिक, राइट?
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి చూద్దాం. నర్సీపట్నంలో బంద్ ప్రశాంతం, ఇంటి పన్నులు తగ్గించాలని డిమాండ్. విశాఖ ఫ్రూట్ మార్కెట్లో ఫుడ్ ఇన్స్పెక్టర్ల దాడులు, 70 దుకాణాల్లో ఏకకాలంలో తనిఖీలు. ప్రత్యేక హోదా కోసం యువకుడి ఆరాటం, కేంద్రం తీరు నిరసిస్తూ విశాఖలో దీక్ష. ప్రశాంతంగా నర్సీపట్నం కౌన్సిల్ సమావేశం, ఇంటి పన్ను తగ్గించాలని తీర్మానం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే zilla vaani వార్తలు మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.